Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ స్వాతి. సో రీసెంట్గా షాప్లోకి కొత్తగా ఒక కుర్కురే ప్యాకెట్లో వాచ్లు వస్తున్నాయండి. సో మా ఇంటి దగ్గర కూడా అమ్ముతున్నారు. సో ఒకసారి ట్రై చేద్దాము, మనకు కూడా వస్తుందో రాదో అని చెప్పేసి అయితే ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నానండి. మా గల్లీలో పిల్లలందరికీ వచ్చినాయి, కాకపోతే మాకే రాలేదు. ఇది థర్డ్ టైం అనమాట. సరే చూద్దాంలే అనేసి నేనైతే తీసుకున్నాను. సో ఫైనల్గా వాచ్ అయితే వచ్చిందండి. చాలా అంటే చాలా బాగా నచ్చింది. మా పిల్లలైతే మస్తు అంటే మస్తు ఖుషి అయిపోయినారు. అసలు వాచ్ ఓపెన్ చేసి చూసేదాకా కూడా అసలు ఆగట్లేదు. నాకు నాకు అని ఒకటే అరుస్తున్నారు. ఇంకా మెల్లిగా నిదానంగా వాళ్ళకు నచ్చ చెప్పి అప్పటి వరకు ఈ కుర్కురే తినండి, వాచ్ ఓపెన్ చేసినాక ఒకరికి ఒకరి తర్వాత పెడతా అని చెప్పిన తర్వాత వాళ్ళు ఊరుకున్నారనమాట. ఇంకా ఫైనల్గా వాచ్ గురించి చూసినట్లయితే మంచిగా బ్లాక్ కలర్ అండి వాచ్ అయితే. సో మనము ఇది సెట్ చేసుకోవచ్చు, కాకపోతే నడవట్లేదు వాచ్ అయితే. ఇంకా పిల్లలు ఆడుకోవడానికి మాత్రమే ఇది పనిచేస్తుంది. ఏదో స్టైల్గా పెట్టుకుని మనం కూడా వెళ్ళొచ్చు బయటికి. పుసుక్కున ఎవడైనా వాచ్ టైం ఏందమ్మా, టైం ఎంత అని అడిగితే మటుకు ఇజ్జత్ పోతుంది. సో అట్లాంటివి ఏం చేయకండి, పెద్దవాళ్ళు అయితే పిల్లల వరకు మాత్రమే అనుకోండి. సో ఫైనల్గా వాచ్ అయితే ఇలా ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు ఈ వాచ్లు చాలా ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట. సో అదే మోడల్ అయితే మనకి ఇచ్చారు. సో ఇంకా పిల్లలు అయితే ఎప్పుడెప్పుడు అని పెట్టడం కోసం వెయిటింగ్ అనమాట. సో ఫైనల్గా మా హీరోకి అయితే వాచ్ అయితే పెట్టినాము. పుట్టోడికి టైం తెలియదు, ఏం తెలియదు, అసలు ఎట్లా క్యారీ చేయాలో కూడా తెలియదు, కానీ వాచ్ పెట్టు పెట్టు అంటున్నాడు. సో ఫైనల్గా వాచ్ అయితే మా కన్యానికి పెట్టినాము. పెట్టినాక వాడైతే ఫుల్ ఖుషి అయిపోయిండు. సో తర్వాత తను చేతులు లేవట్టు చూపిస్తాడు. సో ఇదనమాట. మా పిల్లలు అయితే ఫుల్ ఖుషి అయిపోయినారు. మరి మీ ఏరియాలో కూడా ఇలాంటి కుర్కురే ప్యాకెట్లు వస్తే తప్పకుండా తీసుకొని థ్రిల్ అవ్వండి, హ్యాపీగా ఉండండి. సో ఇదండి వీడియో, బాగుందా మరి? సో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. కనీసం మా బాబు కోసమైనా ఒక లైక్ చేయండి. ఉంటాను friends, bye bye, thank you to all.